హారతి ఇవ్వడం వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? హారతి గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? హారతి ఇవ్వడం వెనుక భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక అంశాలు కలగలిపి ఉన్నాయి. హారతి ఇచ్చేటప్పుడు వృత్తాకార కదలికలో లయబద్ధంగా గంట మోగించడం వల్ల ధ్యాన, ప్రశాంతమైన వాతావరణానికి దోహదపడుతుంది. ఇవి మనస్సు, శరీరం, ఆత్మను సమకాలీకరించడంలో సహాయపడుతుంది. ధూపం, కర్పూరం చికిత్సా ప్రభావాలు కలిగి ఉంటుంది. వాసన ఇంద్రియాలను ప్రేరేపిస్తుంది, విశ్రాంతి ఇస్తుంది. సున్నితమైన పొగ వారి పర్యావరణ శుద్ధి చేస్తుందని నమ్ముతారు. జ్వాల దైవిక ఉనికిని సూచిస్తుంది, చీకటిని పా పారద్రోలుతుంది, జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. కాంతి మానసిక స్థితిని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది, నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. హారతి సమయంలో ప్రార్థనలు, మంత్రాలు జపించడం, పాటలు పాడడం వల్ల ధ్వని కంపనాలు ఉత్పన్నమవుతాయి, ఆధ్యాత్మిక సంబంధాన్ని పెంపొందిస్తుంది. పూజ తర్వాత హారతి ఆచారం ఎందుకు అవసరం? పూజ చేసిన తర్వాత హిందూ సాంప్రదాయంలో హారతి ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పూజ చేసేవారికి దై దైవానికి మధ్య ఆధ్యాత్మిక సంబంధాన్ని సృష్టిస్తుంది. ధూపం, కర్పూరం వేసి హారతి ఇవ్వడం వల్ల వచ్చే కాంతి, సువాసన శుద్ధి వేస్ చేసేవిగా పరిగణించబడతాయి. ఇలా చేయడం వల్ల వాతావరణం పరిశుభ్రపడుతుంది, ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. పవిత్రమైన సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుందని నమ్మకం. Thank you friends, subscribe.